Welcome to MASS T V. పశువర్ధక శాఖ ఆధ్వర్యంలో గోకుల్ మిషన్లో పశువులు పెంచుకునేందుకు రైతులకు షెడ్లు కేటాయించడం జరుగుతుందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు Singildevi Satyaraju, B J P parliament convener Rambala Venkateswararao తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకటరామకృష్ణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు Singildevi Satyaraju, B J P parliament convener Rambala Venkateswararao తెలిపారు. మంగళవారం కాకినాడ వ్యవసాయ శాఖ జేడీ, జిల్లా నీటి యాజమాన్యం సంస్థ పీడీని కలిసి వినతిపత్రం అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అగ్రికల్చర్గా కానీ, పశుసంవర్ధక శాఖగా కానీ, డ్వామా పీడీ గారిని కానీ, ఇలాంటి జిల్లా అధికారులందరినీ కూడా కలుసుకుని వ్యవసాయదారులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో, పథకాలు ఏమున్నాయో అవన్నిటిని కూడా అధికారుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని, వాటిని అభివృద్ధి చేయడానికి అక్కడ ఉన్న అధికారులు కూడా ప్రజల్లో తిరిగి రైతులకి శుభ్రమైన సలహాలు ఇచ్చి వచ్చిన ఈ పిఎంఈజేపీ కానీ, తర్వాత డ్వామా పీడీలో ఉన్న పథకాలు కానీ, ఎన్ఆర్జీసీ వాళ్ళు జరిగే ఉపయోగాలు కానీ అన్నిటినీ ప్రజలకు తెలియజేసి అధికారులందరూ కూడా ప్రజలకి అండగా ఉంటారని తెలియజేస్తున్నాం. వ్యవసాయానికి కేంద్ర మంత్రి కేంద్ర ప్రధానమంత్రి మోడీ గారు అనేక పథకాలని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. వాటి అన్నింటినీ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలి. కిసాన్ సమ్మాన్ యోజన పథకం కానీ, అటల్జీ పెన్షన్ పథకం కానీ, ఇలాంటి పథకాలు, గోకుల్ మిషన్ కానీ, ఇవన్నిటినీ ప్రజలు ఉపయోగించుకుని వారి ఆర్థిక పరిపుష్టికి తోడ్పడతాయని చెప్పేసి కోరుతున్నాను. నమస్కారం.
పశుసంవర్ధక శాఖ అధికారులని జాయింట్ డైరెక్టర్ గారిని కల కలవడం జరిగింది. కిసాన్ మోర్చా బొలిశెట్టి రామకృష్ణ గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సింగిల్దేవి సత్యరాజ్ గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెండు సత్యనారాయణ గారు, వీరితో కలిసి వారి వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏదైనా సరే ప్రజల కోసం, రైతుల కోసం ఏ విధంగా ఏం చేయాలి, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఏమేం జరిపించాలి. ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూసినట్లయితే గ్రామాల్లో కూడా ప్రతి ప్రభుత్వ సంస్థల దగ్గరికి కూడా మేము పర్యటించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరికి ఎవరికి ఏ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా వారికి అందాలని ఆలోచన. ఇప్పుడు రైతులకి, అదేవిధంగా ఎవరైతే పశువులను పెంచి పశువులను పెంచేవారికి పూర్తి స్థాయిలో వారికి అండదండలుగా ఈ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా అధికారులు కూడా ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే ఏం చేయాలి. ఇప్పుడు మీ రామకృష్ణ గారు చెప్పారు, మండలానికి ఒక పీడీ ఉంటారు, ఆ పీడీ ఏడీ ఉంటారు. ఏడీ ద్వారా ఏడీ ద్వారా రైతులకు తెలియజేయాలి. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పించాలి. ఇదంతా కూడా మొత్తం ఎన్ఆర్జీఎస్ కావచ్చు, మొత్తం చాలా వరకు సచివాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడా పీడీ పర్యవేక్షణలో ఇవన్నీ ఉంటాయి. దాని గురించి ఈ రోజున పీడీ గారిని కూడా కలిసి కలవడానికి వచ్చాం. పీడీ గారికి విషయాలన్నీ చెప్పి ఏ ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా అధికారులు చూడాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే పశుగ్రామాభివృద్ధి శాఖలో వారు రాష్ట్ర వ్యాప్తంగా గోకుల్ మిషన్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. పశువులకి షెడ్లు, రెండు పశువులున్నా, నాలుగు పశువులున్నా, ఆరు పశువులున్నా మూడు రకాలైన షెడ్లు ఇవ్వడం జరుగుతుంది. తొంభై శాతం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఎన్ఆర్జీఎస్ నిధులతో ఈ షెడ్లు నిర్మించి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో అంతా ఇంప్లిమెంట్ జరుగుతుంది. అలాగే కాకినాడ జిల్లాకి ఆరు వందల డెబ్బై ఐదు సుమారు వచ్చినాయి. ఇది ఎక్కువగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఏదైతే జాయింట్ డైరెక్టర్ గారిని ఏదో అడగడం జరిగింది. కొంచెం ఎక్కువ ఇస్తే రైతులకు ఎక్కువ అందుబాటులో వస్తాయని, ఎందుకంటే మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా కనీసం ఐదు నుంచి పది రైతులకి ఇది అవకాశం కల్పించాలని చెప్పి మేము అడగడం జరిగింది. దాన్ని స్పందిస్తూ జాయింట్ డైరెక్టర్ గారు ఏమన్నారంటే, ఇంకా దీన్ని ఎక్కువ పెంచడానికి మేము ఆల్రెడీ పైకి లెటర్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఎన్ఆర్జీఎస్ నిధులతో కట్టడం జరుగుతుంది. దాని కూడా దాని గురించి కూడా ఇక్కడ డ్వామా పీడీ గారిని కూడా కలిసి ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ పూర్తిగా జరగాలని గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంటేజ్ రైతుల్లో పది పర్సెంటేజ్ కట్టుకుంటే తొంభై పర్సెంటేజ్ మన కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా అందుతుంది కాబట్టి, అలాగే పశుగ్రాసం కూడా ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి జాయింట్ డైరెక్టర్ గారిని అడగడం జరిగింది. అలాగే దీంతో పాటు ఏంటంటే N L M national livestock mission కార్యక్రమం ఉంది. అది ఒక కోటి రూపాయలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. యాభై లక్షల వరకు కూడా చాలామంది యువత ఉపయోగించుకోవాలని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక కార్యకర్తలే కాకుండా అన్ని రకాల ప్రజలందరికీ కూడా ఏదైతే పశువులు పెంచేవాళ్ళు, అలాగే గొర్రెలు, మేకలు, అలాగే కూడా కోళ్ల ఫారంలు, వీళ్ళందరూ కూడా ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏం పెట్టారంటే దీంట్లో ఒక లైవ్ స్టాక్ మిషన్ ఎందుకు పెట్టామంటే కొత్తగా మన జాతీయ ఉత్పత్తి పెరగాలని, అంటే పశువులు మన మన విత్తనం ద్వారా మన పశువులు పెంచుకోవాలని, అలాగే మన మేకలు మన గొర్రెలు ఇక్కడ ఎక్కువ ఉత్పత్తి చేసి వాటి ద్వారా ఎక్కువ పశు సంపదను పెంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క లైవ్ స్టాక్ మిషన్ పెట్టడం జరిగింది. దీన్ని మన జిల్లాలో ఒకే ఒక స్కీమ్ కింద ఇంప్లిమెంట్ జరిగింది. ఇప్పటి వరకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజలందరూ కూడా ఇలాంటి స్కీమ్స్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక్క మిషన్ రావడం ఏంటి జిల్లా అంతట్లో కూడా అని జాయింట్గా నేను అడగడం జరిగింది. మీటింగ్ పెట్టమని, నలుగురిని ఎక్కువ ఇన్వాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఏడీస్ ఎవరైతే ఉన్నారో జిల్లా అంతా కూడా వాళ్ళందరితో కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ స్కీమ్స్ ఉపయోగించుకుని చేయాల్సింది కోరుతున్నాం. అలాగే పిఎంఈజీపీ ద్వారా కూడా పశువులను కొనుక్కుని ఒక ఇద్దరు కానీ నలుగురు కానీ మూడు ముగ్గురు కానీ అలా ఎక్కువ మంది కలిసి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉండదు. థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని మా యొక్క రంభా వెంకటేశ్వర గారు కన్వీనర్ గారు ఉన్నారు, జిల్లా ప్రధాన కార్యదర్శి, రామ జిల్లా అధ్యక్షులు, అదే మా కిసాన్ మోర్చా, ఆయన కూడా మాట్లాడతారు.